raghuramakrishnamraju గారు జగన్ పైన కేసు నమోదు చేయడం జరిగిందండి. మరి దీన్ని ఎలా చూడొచ్చు? అంటే కక్ష సాధింపు చర్యగా చూడొచ్చు అంటారా?
మా కక్ష సాధింపు అంటే ఇప్పుడు చాలామంది వైసీపీ వాళ్ళు లోపలికి వెళ్ళిపోవాల్సిందే ఖచ్చితంగా. కక్ష సాధింపు అయితే ప్రభుత్వం తన పని తను చేసుకుంటూ పోద్ది. ఎవరైతే అవినీతి చేశారో, ఎవరైతే ప్రజల డబ్బును దోచుకున్నారో ఖచ్చితంగా వెళ్ళిపోవాల్సిందే వెనక్కి. 7 రోజులు వెనకమాలకి వెళ్ళిపోవాల్సిందే. మేము చేసినా సరే దానికి అంగీకారమే, కానీ మేము చెయ్యం. మేము అవసరమైతే మా జేబులో డబ్బులు ఖర్చు పెట్టి ఎవరికైనా సరే పేద ప్రజలు కానీ తల్లులు కానీ పెట్టే మనసత్వం కానీ మాది. ప్రజల డబ్బులు దోచుకునే వ్యక్తులు మేము కాదు. ఆ వ్యక్తులు అలాంటి వాళ్ళు కాబట్టి ఇవాళ జైలు వెనక్కి వెళ్ళాల్సిందే. జగన్మోహన్ రెడ్డి గారి చరిత్ర ఏం చరిత్ర అని మీకు తెలిసిందే, జైలు చరిత్ర. వాళ్ళ నాయకులు కూడా అదే రూట్లో వెళ్ళారు, వాళ్ళది కూడా అదే చరిత్ర.
అంటే గతంలో రఘురామకృష్ణంరాజు గారి మీద కేసులు పెట్టారు కాబట్టి అంటే అదే దారిలో కూడా వీళ్ళు వెళ్ళి ఆయన మీద కూడా మళ్ళీ ఇప్పుడు A3గా ఆయన నమోదు చేసి మరీ కేసు పెట్టడం జరిగిందండి. అంటే కక్ష సాధింపు చర్య అని చెప్పేసి వాళ్ళు కూడా అంటున్నారు కదండి.
మా వాళ్ళకి అలవాటైన మాటని మన మీద రుద్దుతంలో మనం తీసుకోలేము, అది అసలు తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళకి అలవాటు కక్ష సాధింపు కాబట్టి అదే ధోరణిలో పనిచేస్తున్నారు అనుకుంటే వాళ్ళ అపోహ అది. వాళ్ళు నేరాలు చేశారు కాబట్టి నేరాలని నిరూపణ అయితే జైలుకి వెళ్తారు, లేకపోతే వెళ్ళాల్సిన అవసరం లేదు కదా. మాకు కక్ష సాధింపు లేదు. మాకల్లా ఉన్నదల్లా మైండ్లో మనసులో ఉన్నదల్లా మన రాష్ట్రం మనం కాపాడుకోవాలి. దాదాపు వైసీపీ వచ్చి 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని 20 ఏళ్ళు వెనక్కి నెట్టారు. ఆ 20 ఏళ్ళని కూడా ఎదరకు తీసుకొచ్చి రానున్న రోజుల్లో చదువుకున్న విద్యార్థులకు ఉద్యోగాలు ఏంటి, రాష్ట్ర భవిష్యత్తు ఏంటి, ఆడబిడ్డలో ఎంతమంది 30,000 పైచీలకు మిస్ అయ్యారని చెప్పి మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. మొన్న ఒక అమ్మాయిని 9 నెలలుగా పట్టుకున్న విషయాన్ని 9 రోజుల్లో ఛేదించి తీసుకురావడం జరిగింది. మా ప్రభుత్వం అనుకున్న చిత్తశుద్ధి అదని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
రఘురామకృష్ణంరాజు గారు జగన్ పైన కేసు నమోదు చేయడం జరిగిందండి, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పైన. మరి దీన్ని ఎలా చూడొచ్చండి? అంటే గతంలో ఆయన మీద కూడా కేసులు నమోదు చేశారు కాబట్టి అంటే కక్ష సాధింపు చర్యగా ఇది చేస్తున్నట్ట?
కక్ష సాధింపు చర్య ఎందుకు అవుద్దాం? ఇది గత ప్రభుత్వంలో వాళ్ళు చేసినటువంటి తప్పులే వాళ్ళకి చుట్టుకుంటాయి ఎవరికైనా కూడా. ఏ రాజకీయ నాయకుడైనా సరే కేసు రాగానే కక్ష సాధింపు చర్య అనేటువంటిది. మరి ఆ రోజు మరి మా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కోట్ల రూపాయల బడ్జెట్ను మెయింటైన్ చేసిన చంద్రబాబు నాయుడు గారి మీద అతి తక్కువ కోట్ల కోట్ల రూపాయల స్కిల్ డెవలప్మెంట్ ఉందని చెప్పి వీళ్ళు చేసింది కక్ష సాధింపు చర్య ఏంటి కాదమ్మా? ఎంతమందిని సామాన్యమైన కార్యకర్తలు కూడా ఎంతమందిని ఇబ్బంది పెట్టారు? ఇవన్నీ కక్ష సాధింపు చర్య. నిజంగా రఘురామకృష్ణరాజు గారికి జరిగినటువంటి అవమానం మామూలు అవమానం కాదు. అయితే ఆయన చేయడం ప్రభుత్వం కూడా చేయదు. అధికారులు వాడి పని వాళ్ళు చేసుకెళ్తారు. నిన్న ఇచ్చారు కదా, అధికారుల మీద ఎంతో ఒత్తిడి చేశారు, మీరు చేయండి, నెక్స్ట్ వచ్చేది మేమేను, కొన్ని సీట్లు తగ్గినా కూడా మీ ఇష్టం వచ్చినట్టు చేయండి అంటే కూడా కొంతమంది అధికారులు భయపడ్డారు, కొంతమంది ఇరుక్కుపోతారు, రేపు జైలుకి వెళ్తారు. గతంలో వెళ్ళారు కదా శ్రీలక్ష్మి లాంటి వాళ్ళు, రేపు అట్టాగే ఇప్పుడు మంది వెళ్తారు. ఒకటి వ్యవస్థను మార్చాలంటే మాత్రం దానికి తగిన చర్యలు తీసుకోవాల్సిందే, అంతేగాని దాన్ని ఆగితే పని లేదు. ఆల్రెడీ ఆ వర్క్ జరుగుద్ది. ప్రజల వరకు మా యొక్క మంత్రులు, మా యొక్క ముఖ్యమంత్రులు మాత్రం ప్రజలకు సర్వీస్ చేయాలి, గాడిలో పెట్టాలనే దృష్టిలో ఉన్నారు. కానీ వాళ్ళ గురించి ఆలోచించే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే వాళ్ళకి సరైన శిక్ష ప్రజలే వేసారు. 164 సీట్లు వీళ్ళకి ఇవ్వటమే నిజంగా వాళ్ళకి చరిత్రలోనే మేమేం తప్పు చేసామని ఉంటుంది వాళ్ళు కూర్చొని ఆలోచించుకోవాల్సింది బదులు ఇవన్నీ మాట్లాడతామంటే చాలా దారుణం.
ఈరోజు చూసుకున్నట్టయితే రఘురామకృష్ణంరాజు గారు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు నమోదు చేయడం జరిగింది మేడం. A3గా జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టారు. మరి ఎందుకు ఇదంతా కక్ష సాధింపు చర్యలా, లేదంటే ఎందుకు అసలు?
కక్ష సాధింపు చర్యలు అనేది TDP జీన్స్లోనే ఉండవని, కూటమి జీన్స్లో కక్ష సాధింపు చర్యలు అనేవి ఉండవు. వాళ్ళు 5 ఏళ్ల కాలంలో వాళ్ళు చేసిన అవినీతి, వాళ్ళు చేసిన దుర్మార్గాలు ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు. పాపం అప్పుడు బయటకు వస్తే తంతనారు, కేసులు పెడుతున్నారు. బయటికి రాని వాళ్ళందరూ ఈరోజు వాళ్ళ ఆవేదన బయటకు వచ్చి చెప్పుకుంటున్నారు. ఎంతమంది బయటకు వచ్చారు? వాళ్ళు ఏదైనా జరిగినా చట్టం తన పని తను చేసిపోద్ది. అంతేగాని కక్ష సాధింపులు అనేవి TDP గవర్నమెంట్లో ఉండవు. ఇంతకుముందు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు, ఏనాడైనా కక్ష సాధింపులు ఉన్నాయా? మా ప్రభుత్వం వల్ల డెవలప్మెంట్, అభివృద్ధి, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం, పారిశ్రామికంగా రాష్ట్రాన్ని డెవలప్ చేయడం వరకే కక్ష సాధింపులు అనేవి ఉండవు. వాళ్ళు ఏదైనా చేసి దాంట్లో మీద కంప్లైంట్ చట్టం తన పని తను చేస్తూ దీంట్లో మా ప్రమేయం ఏమి ఉండదు. కూటమి ప్రభుత్వం కానీ TDP ప్రభుత్వం కానీ ఏ దాంట్లో మా పాత్ర అనేది ఏది ఉండదు. చట్టం తన పని తను చేస్తూ
అంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపించడమే లక్ష్యంగా పెట్టుకున్నారని చెప్పేసి కూడా వైసీపీ వాళ్ళు అంటున్నారు కదండి.
వాళ్ళ అలవాట్లు మాకు చెబుతున్నారు. వాళ్ళు పెట్టుకున్న టార్గెట్ ఏదేమైనా TDP నాయకుని అరెస్ట్ చేయాలి, జైలు పంపించాలి, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయాలి, జైలు పంపించాలి. ఏ ఆధారాలు లేకుండా చంద్రబాబు నాయుడు గారిని 53 జైల్లో ఉంచారు. చివరికి ఏమైనా ఇంత నిరూపించారు ఆయన అవినీతి? ఎవరైనా అండి ఇప్పుడు ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి జైలు పంపించేటప్పుడు దాని మీద ఎంక్వైరీ చేసి దానిలో దోషిగా తేలితే పంపిస్తారు. వీళ్ళు అలా కాదు, వీళ్ళు జైలు పంపించి ఏం చేస్తారు చెప్పండి అవినీతి అంటే ఎంక్వైరీ చేస్తున్నామంట. అంటే ఎంక్వైరీ చేయకుండా అరెస్ట్ చేసినాక ఎంక్వైరీ చేసి చెప్తారు అని చేసిన అది వాళ్ళ టార్గెట్. చంద్రబాబు నాయుడు గారిని జైలు పంపించాలనుకుని వాళ్ళు సునకానందం పంపారు 53 రోజుల నుంచి. కానీ వాళ్ళు సాధించింది ఏమీ లేదు. 0.00% కూడా బాబు గారు అవినీతి నిరూపించలేకపోయారు. వాళ్ళ టార్గెట్ అది, మా టార్గెట్ కాదు. జగన్మోహన్ రెడ్డిని మేము పంపించాం. అసలు ఆయనకి ఇంతకుముందు బాబాయ్ హత్య కేసులో ఆయన నిందితుడు, క్విట్పోకో సంస్థలో తండ్రి హయాంలో ఎన్నో అవినీతి ఆరోపణలు ఉన్నాయి ఆయన మీద. ఇంతకుముందు ఆయన జైలుకి వెళ్ళి వచ్చాడు 11 నెలలు. ఇప్పుడు TDP వాళ్ళు పంపించారు, చంద్రబాబు నాయుడు గారు పంపించారు 11 నెలలు, 16 నెలలు. మరి అప్పుడు ఎవరు పంపించారు? ఆయన పాపం పండింది, ఆయన అవినీతి కేసులు తిరగదు, వాళ్ళ బాబాయ్ హత్య కేసులు ఆయన చుట్టూ ఉన్నాయి కేసులు. అంతేగాని చంద్రబాబు నాయుడు గారికి అయితే టార్గెట్టే కాదు, మా టార్గెట్గా మా లక్ష్యం కాదు జగన్మోహన్. మేము పంపించాం అసలు ఆయన అవినీతి ఆయన మెడకు ఉరితాడే బీసుకుంటుంది.
ఓకే మేడం, మరి ఈరోజు చూసుకున్నట్టయితే రఘురామకృష్ణంరాజు గారు మరి ఆయన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు నమోదు చేయడం జరిగింది మేడం. జగన్మోహన్ రెడ్డి గారిని A3గా పెట్టారు మేడం. అసలు ఎందుకు ఇది కక్ష సాధింపు అంటారా?
కక్ష సాధింపు అనేది జగన్మోహన్ రెడ్డి చేశారు త్రిబుల్ ఆర్ గారి మీద. మరి వాళ్ళ పార్టీలో ఉన్న ఎంపీఏ ఆయనకి ఎందుకు వాళ్ళంటే వాళ్ళు చేసే అన్యాయాలు అవన్నీ వెలుగులోకి వచ్చినాయి కాబట్టి ఆయన బయటకు వచ్చి వాళ్ళ మీద ఎదురు తిరగటం జరిగింది. ప్రతి ఒక్కటి వాళ్ళు చేసేదంతా బయటపెట్టడం జరిగింది. ఆయన నోరు నొక్కేయాలనో, ఆయన బయటికి రానికుండా చేయాలనో ఆయన అరెస్ట్ చేపించారు. కక్షపూరిత రాజకీయం చేసిన జగన్మోహన్ రెడ్డి ఆయన చంపేయాలనుకున్నారు. స్వయంగా త్రిబుల్ ఆర్ గారు చెప్పారు, నన్ను కొట్టారన్నారు. ఆయన పాపం నడవలేకపోయారు కొన్ని రోజులు.
ఒక ఎంపీ స్థాయిలో ఉన్న మనిషిని మీరు అలా చేశారు కదా, దాన్ని కక్షపూరిత రాజకీయం అంటారు. ఆయన ఇప్పుడు ఏదో పాపం కేసు పెడితే దాన్ని కక్షపూరిత రాజకీయం అంటారు. ఆయనకు జరిగిన దానికోసం న్యాయం కోసం వచ్చాడు ఆయన.
అంటే ఆయన
ఒక సాటి మనిషిలానే వచ్చి పెట్టారే కానీ ఆయన నేను ఒక ఎమ్మెల్యే హోదాలో ఉన్నాను, గవర్నమెంట్లో ఉన్నానని ఏం పెట్టలేదు. ఆయన అప్పుడు కూడా చెప్పాడు, గట్టిగానే చెప్పాడు. సేమ్ అది ఇప్పుడు కొంచెం ప్రొసీజర్ లీగల్కి వెళ్తుంది.